సారంపెల్లి మల్లారెడ్డి. ఈ మధ్య శీతాకాల పార్లమెంట్ సమావేశాలలో ఎన్నడూ లేని విధంగా, అసలు మన భారత పార్లమెంటరీ చరిత్రలో లేని విధంగా నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేయడం జరిగింది. దేనికి? ఒక చిన్న అంశం, పార్లమెంటులోకి అక్రమంగా కొంతమంది నలుగురు ఇద్దరు జొచ్చుకొచ్చారు, ఇద్దరు బయట ఉన్నారు, గ్యాస్ వదిలారు. కొత్త పార్లమెంట్లో, అసలు పాత పార్లమెంట్లో రక్షణ లేదని చెప్పని పదకొండు వందల కోట్లు పన్నెండు వందల కోట్లు పెట్టి కట్టినటువంటి బిల్డింగ్లో దూరారు. అసలు ఇంత రక్షణ లేకుండా ఎలా ఉంది? దీనికి కారణం ఎవరు? ఆ వచ్చినటువంటి వాళ్ళు ఎలా వచ్చారు అని ఎంక్వైరీ చేస్తే ఒక బీజేపీ ఎంపీ పాస్ ఇస్తే వాళ్ళు లోపలికి వచ్చారు. కాబట్టి బీజేపీ ఎంపీ మీద యాక్షన్ తీసుకోవడంతో పాటు అసలు వాళ్ళు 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 వచ్చి ఏం చెప్పారు? నియంతృత్వం నశించాలి, నిరుద్యోగం పోవాలి అని చెప్పి నినాదాలు చేశారు. భగత్ సింగ్ స్ఫూర్తితో, భగత్ సింగ్ను స్ఫూర్తి చేసుకుని మేము చేశామని చెప్పి చెప్పారు. వాళ్ళ వాళ్ళు స్వచ్ఛందంగా బయట ఉన్న వాళ్ళు అరెస్ట్ అయ్యారు. మొత్తం ఆరుగురిని పట్టుకున్నారు. దీని మీద ప్రధాని కానీ హోమ్ మినిస్టర్ కానీ ప్రకటనలు చేయాలి. ఇది పార్లమెంట్ సభ్యులు కోరేది, రాజ్యసభలో కానీ పా లోకసభలో కానీ. వాళ్ళు ఎవరైతే కోరారో వాళ్ళకు సమాధానం చెప్పకుండా ప్రధాని, హోమ్ మినిస్టర్ అమిత్ షా తప్పుకున్నారు, ముఖం చాటేశారు. చాటేసి మీరు సమాధానం చెప్పే వరకు మేము పార్లమెంట్లో కదలేమని చెప్పని వీళ్ళు నిరసన తెలియజేశారు. నిరసన ఎవరైతే తెలియజేశారో వాళ్ళు నూట నలభై ఆరు మందిని సస్పెండ్ చేశారు. ఇది ఇప్పుడే కాదు, అసలు బీజేపీకి ఉన్నదే. అదాని మీద దాని వాటాలలో మోసం జరిగింది అని చెప్పని ఒక అమెరికన్ కంపెనీ ఇచ్చినటువంటి సందర్భంగా కూడా దాని మీద చర్చించాలంటే మోడీ అంగీకరించలే. అలాగే అనేక కుంభకోణాల గురించి కూడా చర్చలు వచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కోరినప్పుడు చర్చలు జరపలే. కానీ మళ్ళీ మేము బయటకు వచ్చామంటే మేము స సమగ్రంగా సంపూర్ణంగా మీరు చర్చించడానికి మేము అవకాశం కల్పిస్తామని చెప్పని బయట చెప్తారు. తీరా పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ప్రభుత్వం చేసేటటువంటి అంశాల మీద చర్చ జరగనివారు. వీళ్ళందరినీ బయటికి పంపించి క్రిమినల్ ప్రొసీజర్ కూడా ఐపీసీ కానీ తర్వాత మూడు బిల్లులను మంజూరు చే మంజూరు చేశారు. ఆ మూడు బిల్లులు కూడా లోతైన చర్చ జరగాలి. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కు సంబంధించినటువంటి ఎవరినైనా అరెస్ట్ చేయడం కానీ, అక్రమంగా అరెస్ట్ చేయడం కానీ, ఉపాయ చట్టం కానీ ఇలాంటివి ఉపయోగించి ఇప్పుడు ఏవైతే ప్రజల మీద కేసులు పెడుతుందో దాన్ని మరింత కఠినతరం చేసేటటువంటి విధంగా ఈ ఆంగ్లేయుల చట్టాలు, ఆంగ్లేయుల కాలం నాటి చట్టాలు, మేము కొత్త చట్టాలు తెస్తున్నాం అని చెప్పని మార్చారు. మార్చినప్పుడు ప్రతిపక్షం ఉండాలి కదా, అందులో ఓటింగ్ జరుగు జరగాలి కదా. ఓటింగ్ జరగకుండా మూజువాణి ఓటుతో మూడు బిల్లులు అంగీకరించాయి. ఈ మూడే కాదు, విద్యా bill, new education policy. New education policy ఏమిటి? అసలు విద్య అనేది రాష్ట్ర జాబితాలో ఉంది కాన్స్టిట్యూషన్ ప్రకారం. అలాగే వ్యవసాయం రాష్ట్ర జాబితాలో ఉంది. అలాగే రాష్ట్ర జాబితాలో ఉన్న అంశాలన్నింటినీ క్రమంగా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి కేంద్ర జాబితాలోకి తెచ్చుకొని కేంద్రంలో ఏమిటంటే అధ్యక్ష తరహా పాలన తేవడానికి మొత్తం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ప్రశ్నలు అడిగినప్పుడు చర్చ జరపాలి, దానికి సమాధానం చెప్పాలి, ఓటింగ్ పెట్టాలి. ఓటింగ్లో వాళ్ళు మెజారిటీ ఉన్నారు కాబట్టి గెలవచ్చు. కానీ ఇది అది కాదు కదా, ఇది పార్లమెంట్ మీద జరిగిన దాడి బ్యాక్గ్రౌండ్ ఏమిటి, అది బ్యాక్గ్రౌండ్ చెప్పొచ్చు కదా. ఓ నలుగురు వచ్చారు, దాడి చేసా, వాళ్ళు లోపలికి వచ్చారు, గ్యాస్ వదిలారు. ఆ గ్యాసే కనుక ఒకవేళ విషపూరితమైందైతే జరిగేదేమిటి? పార్లమెంట్ సభ్యులు చచ్చిపోవడమేగా. వాళ్ళు ఏదో ఉత్త రంగు గ్యాస్ వదిలారు, ఆ గ్యాస్ కనుక ప్రమాదకరమైందైతే అప్పుడే మోడీ కానీ లేకపోతే అమిత్ షా కానీ ఆ పార్లమెంట్ సభ్యుల నష్టాన్ని పూడ్చగలడా? దీనికి సమాధానం చెప్పకుండా దాన్ని కూడా మళ్ళీ అదే బీజేపీ పార్లమెంట్ సభ్యుడు పాసులు ఇచ్చాడు. అదే ఇంకో కాంగ్రెస్ లేకపోతే కమ్యూనిస్టులు లేకపోతే ఇదిలో అయితే ఎంత గందరగోళం చేసేవాళ్ళు. అసలు దేశాన్ని ఇతర దేశాలకు అమ్మేశారని చెప్పి పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టి నానా హంగామా చేసేవారు. అసలు పార్లమెంట్లో రెజ్లింగ్ వాళ్ళ మీద, ఆడవాళ్ళ మీద ఈ అఘాయిత్యాలు చేశాడు ఒక ఒక పార్లమెంట్ సభ్యుడు అని చెప్తే అతన్ని ఆ రెజ్లింగ్ బోర్డు నుంచి తీసేయడానికి ఓ పెద్ద చర్చ. అతన్ని ఇంతవరకు అలాగే కొనసాగిస్తున్నారు. కానీ ఎవరైతే అడిగారో పార్లమెంట్లో వాళ్ళని సస్పెండ్ చేశారు. అదాని వాటాల గురించి జరిగినటువంటి మోసాన్ని బట్టబయలు చేసిన వాళ్ళను మీద అడిగిన వాళ్ళని సస్పెండ్ చేశారు, వాస్తవాలు చెప్పలే. అంటే ఒక్కటే కాదు, దాదాపు ఒక పది పదిహేను అంశాలలో బీజేపీ ప్రభుత్వం గత ఎనిమిది సంవత్సరాలుగా పార్లమెంట్లో ఏ అంశాన్ని రాజ్యాంగానికి విరుద్ధంగా నిర్వహిస్తున్నటువంటి ఏ అంశాన్ని ప్రతిపక్షం మాట్లాడకుండా నోరు మూయించడం, ఉపా యాక్ట్ కింద అరెస్టులు చేయడం, జైలుకు పెట్టడం. చాలామంది ముసలోళ్ళు వాళ్ళ వాళ్ళందరూ ఇప్పుడు దేశ రక్షణ చట్టం కింద జైల్లో పెట్టారు. అసలు దేశ రక్షణ చట్టం దేశంలో ఉన్న వాళ్ళు ఏదన్నా డెమోక్రటిక్గా అడిగితే, ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పాల్సింది పోయి వాళ్ళందరినీ జైల్లో పెట్టేసినటువంటి ఘటనలు మనం చూస్తున్నాం. నైంటీ పర్సెంట్ అంగవైకల్యం ఉన్నటువంటి సాయిబాబా ప్రొఫెసర్, ఢిల్లీ ప్రొఫెసర్ జైల్లో పెట్టారు. అలాంటికి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఈ నూట నలభై మంది మీద, నలభై ఆరు మంది మీద ఏదైతే అక్రమంగా సస్పెన్షన్ చేశారో దీనికి వ్యతిరేకంగా నిన్న దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఎడ్యుటేషన్ జరిగింది, ఆందోళన జరిగింది, ప్రజలు బయటకు వచ్చారు. అందువల్ల మోడీ ప్రభుత్వం ఒకటేంటంటే అన్ని శాఖలను, అన్ని డిపార్ట్మెంట్లను తన రాష్ట్రాల జాబితాలో ఉన్న వాటిని తన చెప్పు చేతుల్లోకి తీసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అది దుర్మార్గమైంది. అది అధ్యక్ష తరహా పాలనకు దారితీస్తుంది. అధ్యక్ష తరహా పాలన అంటే ఒక అధ్యక్షుని ఎన్నుకున్న తర్వాత ఆ అధ్యక్షుడు దేశాన్ని ఏమైనా చేసే ఆస్కారం ఉంటుంది. ఇప్పటికే లౌకికతత్వం, డెమోక్రసీ ఇవన్నీ కూడా పోతూ ఉన్నాయి. ఇది కనుక జరిగితే మరింత మన భారతదేశ స్వాతంత్ర్యానికి ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంటుంది. అందువల్ల దీన్ని తీవ్రంగా ప్రజలందరూ ఖండిస్తున్నారు. ఇప్పటికైనా బీ బీజేపీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గుర్తించాలి.